ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 1 జనవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు రిఫ్రెష్ అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చారు. తండ్రిని, వారసత్వాన్ని స్మృతి చేస్తే సదా రిఫ్రెష్గా ఉంటారు, అంటే తాజాగా ఉంటారు. ప్రశ్న: వివేకవంతులైన పిల్లల ముఖ్య గుర్తులు ఏవి? జవాబు: ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారికి అపారమైన సంతోషం ఉంటుంది. ఒకవేళ ఖుషీ లేదు అంటే బుద్ధిహీనులు అని అర్థం. వివేకవంతులు అనగా పారస్బుద్ధి కలవారిగా అయ్యేవారు. వారు ఇతరులను కూడా పారస్బుద్ధి కలవారిగా తయారు చేస్తారు. ఆత్మిక సర్వీసులో బిజీగా ఉంటారు. తండ్రి పరిచయాన్ని ఇవ్వకుండా ఉండలేరు. ఓం శాంతి. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే తండ్రి దాదా ద్వారా అర్థం చేయిస్తారు. మీరు ఎలా అర్థం చేసుకుంటారో అలా ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. దాదాను భగవంతుడని అనరు. ఇది భగవాను వాచ. ముఖ్యంగా ఆత్మాభిమానులుగా అవ్వండి అని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది ఎందుకు చెప్తారు? ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావిస్తేనే మనము పతిత పావనుడైన పరంపిత పరమాత్ముని ద్వారా పావనంగా అవుతాము. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది, అందరికీ తెలియచేయాలి. మేము పతితులుగా అయ్యామని కూడా పిలుస్తూ ఉంటారు. కొత్త ప్రపంచం తప్పకుండా పావనంగానే ఉంటుంది. కొత్త ప్రపంచాన్ని తయారు చేయువారు, స్థాపన చేయువారు తండ్రియే. వారినే పతిత పావన బాబా అని పిలుస్తూ ఉంటారు. పతిత పావనుడు అని జతజతలో తండ్రి అని కూడా అంటారు. తండ్రిని పిలిచేది ఆత్మలే, శరీరం పిలవదు. ఆత్మలైన మన తండ్రి పారలౌకికులు, వారే పతిత పావనులు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఇది కొత్త ప్రపంచమా లేక పాత ప్రపంచమా అని అర్థం చేసుకోగలరు కదా. ఎంత బుద్ధిహీనులుగా ఉన్నారు అంటే మేము అపారమైన సుఖంలో ఉన్నామని, స్వర్గంలో కూర్చుని ఉన్నామని భావిస్తారు. కానీ కలియుగాన్ని ఎప్పుడూ స్వర్గమని అనరని కూడా అర్థం చేసుకోవాలి. దీని పేరే కలియుగము, పాత పతిత ప్రపంచము. వ్యత్యాసముంది కదా. మనుషుల బుద్ధిలో ఇది కూడా కూర్చోదు.
పూర్తిగా శిథిలావస్థలో ఉన్నారు. పిల్లలు చదవలేదు అంటే మీరు రాతి బుద్ధి కలవారని అంటారు కదా. మీ గ్రామ నివాసులు పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారని బాబా కూడా రాస్తారు. ఎందుకంటే ఇతరులకు అర్థం చేయించరు. స్వయం పారస్బుద్ధి కలవారిగా అయినట్లయితే ఇతరులను కూడా అలా తయారు చేయాలి, పురుషార్థం చేయాలి. దీనిలో సిగ్గుపడవలసిన మాటే లేదు. కానీ మనుషుల బుద్ధిలో అర్ధకల్పము ఉల్టా అక్షరాలు కూర్చుని ఉన్నాయి. అది మర్చిపోలేరు. ఎలా మర్చిపోవాలి? మర్పింపచేసే శక్తి కూడా ఒక తండ్రి వద్దనే ఉంది. తండ్రి తప్ప ఈ జ్ఞానాన్ని ఎవరూ ఇవ్వలేరు. అందరూ అజ్ఞానులే. జ్ఞానసాగరులైన తండ్రి వచ్చి వినిపించినంత వరకు వారికి జ్ఞానం ఎలా వస్తుంది? తమో ప్రధానము అంటే అజ్ఞాన ప్రపంచము, సతో ప్రధానము అనగా దైవీ ప్రపంచము. వ్యత్యాసముంది కదా. దేవీ దేవతలే పునర్జన్మలు తీసుకుంటారు. సమయం తిరుగుతూ ఉంటుంది. బుద్ధి కూడా బలహీనమవుతూ ఉంటుంది. బుద్ధియోగాన్ని జోడించటం ద్వారా ఏ శక్తి లభిస్తుందో అది మళ్ళీ సమాప్తమైపోతుంది. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. కనుక మీరు ఎంతగా రిఫ్రెష్ అవుతారు? మీరు తాజాగా ఉండేవారు, విశ్రాంతిగా ఉండేవారు. రిఫ్రెష్ అయిన తర్వాత మీరు సత్యుగంలో విశ్రాంతిపురంలోకి వెళ్తారు. అక్కడ మీకు చాలా విశ్రాంతి లభిస్తుంది. అక్కడ సుఖము, శాంతి, సంపదలు మొదలైనవన్నీ మీకు లభిస్తాయి. కనుక రిఫ్రెష్ అయ్యేందుకు, విశ్రాంతి పొందేందుకు తండ్రి వద్దకు వస్తారు. రిఫ్రెష్ కూడా శివబాబాయే చేస్తారు. విశ్రాంతి కూడా బాబా వద్దనే తీసుకుంటారు. విశ్రాంతి అనగా శాంతి. అలసిపోయే విశ్రాంతి పొందుతారు కదా. విశ్రాంతి పొందేందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకు వెళ్తారు. అందులో రిఫ్రెష్మెంట్ విషయమే లేదు. ఇక్కడ తండ్రి మీకు రోజు అర్థం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి రిఫ్రెష్ అవుతారు. స్మృతి చేయటం ద్వారా మీరు తమో ప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. సతోప్రధానము అనగా సతోప్రధానంగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వస్తారు. దీని కొరకు ఏ పురుషార్థం చేస్తారు? మధురాతి మధురమైన పిల్లలు, తండ్రిని స్మృతి చేయండి. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, మీకు విశ్రాంతి ఎలా లభిస్తుందో తెలిపేందుకు తండ్రి పూర్తిగా శిక్షణ ఇచ్చారు. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. కనుక వారికి కూడా తెలియచేయండి. తద్వారా వారు కూడా మీలాగా రిఫ్రెష్ అవుతారు. అందరికీ సందేశాన్ని ఇవ్వటమే మన కర్తవ్యము. అవినాశిగా రిఫ్రెష్ అవ్వాలి. అవినాశి విశ్రాంతిని పొందాలి. అందరికీ ఇదే సందేశంను ఇవ్వండి. తండ్రిని, ఆస్తిని స్మృతి చేయండి అని అందరికీ స్మృతిని ఇప్పించాలి.
చాలా సహజమైన విషయము. అనంతమైన తండ్రి స్వర్గాన్ని రచిస్తారు, స్వర్గవారసత్వాన్ని ఇస్తారు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. మాయాశాపం గురించి, తండ్రి వారసత్వం గురించి మీరు అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే మాయా రావణుని శాపం తగులుతుందో అప్పుడు పవిత్రత కూడా సమాప్తమవుతుంది. సుఖశాంతులు కూడా సమాప్తమైపోతాయి. ధనం కూడా సమాప్తమైపోతుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా సమాప్తమవుతుందని అందుకు ఎన్ని జన్మలు పడుతుందో కూడా తండ్రి తెలిపించారు. దుఃఖధామంలో విశ్రాంతి లభించదు. సుఖధామంలో విశ్రాంతియే విశ్రాంతి. భక్తి మనుషులను ఎంతో అలసిపోయేటట్లు చేస్తుంది. జన్మజన్మలు భక్తి అలసట కలగచేస్తుంది, బికారులుగా చేసేస్తుంది. ఇది కూడా తండ్రి మీకు ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. కొత్త కొత్త వారు వచ్చారు అంటే ఎంతగా అర్థం చేయిస్తారు? ప్రతి విషయాన్ని మనుషులు ఆలోచించి చేస్తారు. ఇంద్రశాలంలో పడరాదని భావిస్తారు. మీరు భగవంతుణ్ణి ఇంద్రచాలికుడు అని అంటారు. నేను ఇంద్రచాలికుడును అని కూడా చెప్తున్నాను. మీరు జంతువులు కారు కదా. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. దేహాభిమాని ఎద్దుకు సూర్యమండలంలోని దివ్యత్వం ఎలా అర్థమవుతుంది అని గాయనం కూడా ఉంది. ఈ సమయంలో మనుషులు గొర్రెల వలె ఉన్నారు. ఈ విషయాలు ఇక్కడికి సంబంధించినవే. సత్యుగంలో అలా అనరు. ఈ మహిమ ఈ సమయంలోనిదే. చండికకు ఎంత పెద్ద మేళాలు జరుగుతాయి, వారెవరు అని అడగండి. వారు దేవి అని చెప్తారు. ఇలాంటి పేర్లు అక్కడ ఉండవు. సత్యుగంలోని పేర్లు సదా శుభప్రదంగా ఉంటాయి. శ్రీరామచంద్ర, శ్రీకృష్ణ, శ్రీ అని శ్రేష్టమైన వారినే అంటారు. సత్యుగ సాంప్రదాయాన్ని శ్రేష్టమైందని అంటారు. కలియుగ వికారీ సాంప్రదాయాన్ని శ్రేష్టమని ఎలా అంటారు? శ్రీ అనగా శ్రేష్టము. ఇప్పటి మనుషులు శ్రేష్టంగా లేనే లేరు. మనుషుల నుండి దేవతలు, మళ్లీ దేవతల నుండి మనుషులుగా అవుతారనే గాయనం కూడా ఉంది. ఎందుకంటే 5 వికారాలకు వశమవుతారు. రావణ రాజ్యంలో అందరూ మనుషులే ఉన్నారు. అక్కడ దేవతలుంటారు. దానిని దైవీ ప్రపంచమని, దీనిని మనుషుల ప్రపంచమని అంటారు. దైవీ ప్రపంచాన్ని పగలని, మనుషుల ప్రపంచాన్ని రాత్రి అని అంటారు. పగలు అని జ్ఞాన ప్రకాశాన్ని, రాత్రి అని అజ్ఞాన అంధకారాన్ని అంటారు. ఈ వ్యత్యాసం గురించి మీకు తెలుసు. ఇప్పుడు అన్ని విషయాలు మీ బుద్ధిలో ఉన్నాయి. ఇంతకుముందు మనకు ఏమీ తెలియదని మీకిప్పుడు తెలుసు. ఇప్పుడు అన్ని విషయాలు బుద్ధిలో ఉన్నాయి. రచయిత రచనల ఆది మధ్యాంతాల గురించి తెలుసా అని ఋషులు మునులను అడిగితే వారు కూడా నేతి నేతి అంటే మాకు తెలియదు అని అంటూ వెళ్ళిపోయారు.
మనం కూడా మొదట నాస్తికులుగా ఉండేవారమని ఇప్పుడు మీకు తెలుసు. ఇంతకుముందు బేహద్దు తండ్రిని గురించి తెలియదు. వారు అసలైన అవినాశి తండ్రి, ఆత్మలకు తండ్రి. మనము బేహద్దు తండ్రికి చెందిన వారిగా అయ్యామని, వారినెప్పుడు తగలపెట్టారని పిల్లలైన మీకు తెలుసు. ఇక్కడ అందరూ కాలిపోతారు. రావణుణ్ణి కూడా తగలపెడతారు. శరీరం ఉంది కదా, అయినా ఎప్పుడూ ఎవరూ ఆత్మను కాల్చలేరు. తండ్రి తన పిల్లలకు ఈ గుప్త జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి దగ్గరే ఈ జ్ఞానముంది. ఆత్మలో ఈ గుప్త జ్ఞానముంది. ఆత్మ కూడా గుప్తమే. ఆత్మ ఈ నోటి ద్వారా మాట్లాడుతుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలు దేహాభిమానులుగా అవ్వకండి, ఆత్మాభిమానులుగా అవ్వండి. లేకుంటే తలక్రిందులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మ అని మర్చిపోతారు. డ్రామా రహస్యాన్ని కూడా బాగా అర్థం చేసుకోవాలి. డ్రామాలో ఏదైతే నిశ్చయింపబడిందో అది ఉన్నది ఉన్నట్లు రిపీట్ అవుతుంది. ఈ విషయం ఎవరికీ తెలియదు. డ్రామానుసారం సెకండ్ సెకండ్ ఎలా నడుస్తుంది అనే జ్ఞానం కూడా బుద్ధిలో ఉంది. ఆకాశం యొక్క అంతిమంను ఎవరూ పొందుకోలేరు. భూమి అంతిమంను తెలుసుకోగలరు. ఆకాశము సూక్ష్మమైనది, భూమి స్థూలమైనది. చాలా వస్తువుల అంతిమంను పొందలేరు. అందుకే అంతా ఆకాశమే ఆకాశము, పాతాళమే పాతాళము అని అంటారు. శాస్త్రాల్లో విన్నారు కదా. కనుక పైకి కూడా వెళ్ళి పరిశోధిస్తారు. అక్కడ కూడా ప్రపంచాన్ని స్థాపించేందుకు ప్రయత్నిస్తారు. ఇక్కడ చాలా స్థాపించారు కదా. భారతదేశంలో కేవలం ఒక్క దేవీ దేవతా ధర్మం మాత్రమే ఉండేది. ఇతర ఖండాలు మొదలైనవేవీ లేవు. తర్వాత చాలా విస్తరింపచేశారు. మీరు ఆలోచించండి, భారతదేశంలో కూడా చాలా చిన్న భాగంలో దేవతలుంటారు. యమునా నది తీరం ఉంటుంది. ఢిల్లీ స్వర్గంగా ఉండేది. దీనిని శ్మశానమని అంటారు. ఇక్కడ అకాల మృత్యువులు జరుగుతూ ఉంటాయి. అమర్లోకాన్ని ఫరిస్తాన్ అని అంటారు. అక్కడ చాలా సహజ సౌందర్యం ఉంటుంది. వాస్తవానికి భారతదేశాన్ని ఫరిస్తాన్ అని అనేవారు. ఈ లక్ష్మీనారాయణులు ఫరిస్తాన్కు యజమానులు కదా. ఎంతో శోభాయమానంగా ఉన్నారు. వారు సతోప్రధానమైన వారు కదా. వారికి సహజ సౌందర్యం ఉండేది. ఆత్మ కూడా మెరిసిపోతూ ఉంటుంది. కృష్ణుడు ఎలా జన్మించారో పిల్లలకు చూపించబడింది. గది అంతా చమత్కారం జరిగినట్లు అయిపోతుంది. కనుక తండ్రి కూర్చుని పిల్లలకు ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తారు.
ఇప్పుడు మీరు ఫరిస్తాన్లోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. నెంబర్ వారుగా అయితే తప్పకుండా ఉంటారు. అందుకు ఒకే విధంగా ఉండరు. ఇంత చిన్న ఆత్మ ఎంత పెద్ద పాత్రను అభినయిస్తుందో ఆలోచించాలి. శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం గతి ఏమవుతుంది? ప్రపంచంలోని పాత్రధారులందరూ అనాదిలో రచింపబడిన పాత్రనే అభినయిస్తారు. ఈ సృష్టి కూడా అనాదే. అందులో ప్రతి ఒక్కరి పాత్ర కూడా అనాదే. ఈ సృష్టి రూపంలోని వృక్షంను గురించి తెలుసుకున్నప్పుడు ఇది అద్భుతమైందని అంటారు. తండ్రి ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తారు. అర్థం చేసుకునేందుకు ఎవరెంత సమయం తీసుకోవాలో అంత తీసుకుంటారు. బుద్ధిలో వ్యత్యాసం ఉంది కదా. ఆత్మ మనసు బుద్ధి సహితంగా ఉంది కదా. కనుక ఒకరికి మరొకరికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? మనము స్కాలర్షిప్ తీసుకోవాలని పిల్లలైన మీకు తెలుసు. కనుక హృదయంలో సంతోషం కలుగుతుంది కదా. ఇక్కడ కూడా లోపలికి వస్తూనే లక్ష్యం ఎదురుగా కనిపిస్తూనే తప్పకుండా సంతోషం కలుగుతుంది కదా. ఇప్పుడు ఇలా తయారయ్యేందుకు మనం ఇక్కడకు చదువుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. లేకుంటే ఎప్పుడూ ఎవరూ రాలేరు. ఇది మీ లక్ష్యము. మరుసటి జన్మలో పొందుకునే లక్ష్యాన్ని చూసే పాఠశాల ఏది ఉండదు. వీరు స్వర్గానికి అధికారులని, మనమే ఎలా తయారవుతామని మీకు తెలుసు. ఇప్పుడు మనం సంగం యుగంలో ఉన్నాము. మనము ఆ రాజ్యానికి చెందిన వారము కాదు, ఈ రాజ్యానికి చెందిన వారము కాదు. మధ్యలో ఉన్నాము, వెళ్తూ వెళ్తూ ఉన్నాము. నావికుడైన తండ్రి కూడా నిరాకారమే, నావైన ఆత్మ కూడా నిరాకారమే. నావికుడైన తండ్రి నావను లాక్కుని పరంధామానికి తీసుకెళ్తారు. నిరాకార తండ్రి నిరాకార పిల్లలను తీసుకెళ్తారు. తండ్రి స్వయంగా పిల్లలను తన వెంట తీసుకెళ్తారు. ఈ చక్రం పూర్తి అవుతుంది. మళ్ళీ ఉన్నది ఉన్నట్లు రిపీట్ అవుతుంది. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. చిన్న బిడ్డగా తయారయ్యి మళ్ళీ పెద్దగా అవుతారు. ఎలాగైతే మామిడి టెంకను భూమిలో నాటితే దాని నుండి మళ్ళీ మామిడి పళ్ళు వస్తాయి కదా, అది హద్దులోని వృక్షం. ఇది మానవ సృష్టి రూపీ వృక్షం. దీనిని వెరైటీ వృక్షమని అంటారు. సత్యుగం నుండి కలియుగం వరకు ఆత్మలన్నీ పాత్ర అభినయిస్తూ ఉంటాయి. అవినాశి ఆత్మ 84 జన్మల చక్రంలో పాత్రను అభినయిస్తుంది. లక్ష్మీనారాయణులు ఉండేవారు, ఇప్పుడు వారు లేరు. చక్రమంతా పూర్తి చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇలా తయారవుతారు. పూర్వం ఈ లక్ష్మీనారాయణులు ఉండేవారని చెప్తారు. ఇది వారి అంతిమ జన్మ.
వారే ఇప్పుడు బ్రహ్మ సరస్వతిగా ఉన్నారు. ఇప్పుడు అందరూ తప్పకుండా వాపస్ వెళ్ళాలి. స్వర్గంలో ఇంతమంది మనుషులు ఉండరు. ముస్లింలు కానీ బౌద్ధులు కానీ ఏ ఇతర ధర్మానికి చెందిన పాత్రదారులు కానీ అక్కడ ఉండరు. ఒక్క దేవీ దేవతా ధర్మం వారు మాత్రమే ఉంటారు. ఈ జ్ఞానం ఎవరిలోనూ లేదు. తెలివిగల వారికి టైటిల్ లభించాలి కదా. ఎవరెంత చదువుకుంటారో నెంబర్ వార్ పురుషార్థం ద్వారా పదవి పొందుకుంటారు. కనుక పిల్లలైన మీకు ఇక్కడికి వస్తూనే ఈ లక్ష్యం చూసి సంతోషం కలగాలి. సంతోషానికి అంతమే లేదు. పాఠశాల అంటే ఇలా ఉండాలి. ఇది ఎంత గుప్తమైనది కానీ చాలా శక్తివంతమైన పాఠశాల. ఎంత పెద్ద చదువో అంత పెద్ద కాలేజీ. అక్కడ అన్ని సౌకర్యాలు లభిస్తాయి. ఆత్మ చదువుకోవాలి. తర్వాత బంగారు సింహాసనము పైనున్న కర్ర సింహాసనం పైనున్న కూర్చోవాలి. పిల్లలకు చాలా సంతోషం కలగాలి. ఎందుకంటే శివ భగవాను వాచ కదా. మొదటి నంబర్లో ఈ విశ్వరాకుమారుడు ఉన్నాడు. ఈ విషయం పిల్లలందరికీ ఇప్పుడు తెలిసిపోయింది. కల్పకల్పం తండ్రే వచ్చి తమ పరిచయంను ఇస్తారు. నేను వీరిలో ప్రవేశించి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నాను. దేవతలలో ఈ జ్ఞానం ఉండదు. జ్ఞానం ద్వారా దేవతలుగా అయిన తర్వాత చదువు అవసరం లేదు. ఇది అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ పతిత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా సన్యసించి పాత దేహము దేహ సంబంధికులను మర్చి మీ బుద్ధిని తండ్రి వైపు స్వర్గం వైపు జోడించాలి. సెకండ్ పాయింట్, అవినాశి విశ్రాంతిని అనుభవం చేసేందుకు తండ్రి మరియు వారసత్వం స్మృతిలో ఉంచుకోవాలి. అందరికీ తండ్రి సందేశంనిచ్చి రిఫ్రెష్ చేయాలి. ఆత్మిక సర్వీస్ చేసేందుకు సిగ్గుపడరాదు. ఈరోజు వరదానము, సంఘటనలో ఏకమతము మరియు ఏకరసస్థితి ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునే సత్యమైన స్నేహీభవ.
సంఘటనలో ఒకరు చెప్పినప్పుడు దాన్ని రెండో వారు అంగీకరించటం, ఇది సత్యమైన స్నేహానికి బదులివ్వటం. ఇటువంటి స్నేహి పిల్లల ఉదాహరణను చూసి ఇతరులు కూడా సంస్కారంలోకి వచ్చేందుకు ధైర్యం చేస్తారు. సంఘటన కూడా సేవకు సాధనంగా అయిపోతుంది. వీరి ఐకమత్యం బాగుంది, కోటగా ఉంది అని గమనించి అక్కడికి వచ్చేందుకు మాయా ధైర్యం చేయదు. ఏకమతము మరియు ఏకరస స్థితి యొక్క సంస్కారమే సత్యుగంలో ఒకే రాజ్యాన్ని స్థాపన చేస్తుంది. స్లోగన్: కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ఉంచేవారే సఫల యోగులు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. నా ఒక్కొక్క పుత్రుడు ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వానికి అధికారులుగా అవ్వాలని బాప్దాదా కోరుకుంటున్నారు. ఇప్పటి అభ్యాసమే సత్యుగంలో న్యాచురల్ జీవితంగా అవుతుంది. కానీ వారసత్వానికి అధికారం ఇప్పుడే సంగం యుగంలో ఉంది. అందువలన ఏదైనా బంధనం లాగుతూ ఉంటే కారణం గురించి ఆలోచించి నివారణ చేయండి. సంగం యుగంలోని సర్వ తీవ్ర పురుషార్థి సోదర సోదరీలందరికీ నూతన సంవత్సరం చాలా చాలా శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో ఇది మొదట జనవరి మాసము, మధురమైన సాకార్ బాబా యొక్క స్మృతుల మాసము. బాబా పిల్లలమైన మనమంతా అవ్యక్త వతనం యొక్క సూక్ష్మలీలలను అనుభవం చేసేందుకు మరియు స్వయం బ్రహ్మా బాబా సమానం సంపన్నంగా లేక సంపూర్ణంగా అయ్యేందుకు పూర్తి మాసమంతా తమ బంధన్ముక్త్ జీవన్ముక్త స్థితిని తయారు చేసుకునేందుకు మనస్సు మరియు నోటిని మౌనంగా ఉంచుకోండి. బుద్ధి బలం ద్వారా అవ్యక్తవతనంలో విహరించండి. అచ్చా, ఓం శాంతి.